జర్మన్ పార్లమెంట్లో మన తెలుగోడి ఫోటో ఉందంటే నమ్ముతారా? తొమ్మిది దశాబ్దాలుగా జర్మన్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానాన్ని సంపాదించుకున్న ఓ వ్యక్తి గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. విశ్వ విజేతగా నిలవాలనుకున్న నియంత హిట్లర్ చేతే కొనియాడబడిన మహోన్నత వ్యక్తి మన తెలుగు తేజం. మొదటి ప్రపంచ యుద్ధంలో ఓడిపోయిన జర్మనీ దేశానికి పునర్వైభవం తీసుకురావాలని శపథం చేసిన హిట్లర్నే మెప్పించిన తెలుగు పండితుడు అతడు. తమ జాతిని మించిన జాతి ప్రపంచంలోనే లేదని గుడ్డిగా నమ్మే నాజీలు సైతం శాల్యూట్ చేసిన మేరునగ ధీరుడు మన తెలుగు వ్యక్తి. ఆయన మరెవరో కాదు, బ్రహ్మశ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. ఈ పేరు ఇప్పటికిప్పుడు మన దేశంలో ఎవరినైనా అడిగితే తెలియదు అనే సమాధానం వస్తుంది. కానీ ఇంకొక వందేళ్ల తర్వాత కూడా జర్మనీలో అడిగితే ఆయన పుట్టు పూర్వోత్తరాలే కాదు, ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ ఉంటారు నాజీలు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి స్వస్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రి. ఆయన చిన్నప్పటి నుంచి వ్యాకరణంలోనే కాకుండా వేదాలను కూడా ఔపోసన పట్టారు. అదే ఆయన్ను జర్మనీ దాకా వెళ్లేలా చేసింది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వ్యాకరణ శాస్త్రంలో ఎవరైనా దిట్ట ఉన్నారంటే అది విశ్వనాథ శాస్త్రి అని చెప్పేవారు. అంతటి మహానుభావుడు కాబట్టే సాక్షాత్తు హిట్లర్ లాంటి వాడే ఆయనకు రెడ్ కార్పెట్ పరిచి మరీ జర్మనీకి స్వాగతం పలికారు.